హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు మనం చూడబోయే వీడియో వచ్చేసి ఈ ఈ వీకెండ్ మేము లంచ్ కని బయటకు వెళ్ళాము. లంచ్ అయిపోయిన తర్వాత
మా లంచ్ కంప్లీట్ అయిన తర్వాత మా ఇంటికి దగ్గరలో ఒక రివర్ పాయింట్ ఉంది. అది మా లంచ్ మేము లంచ్ చేసిన హోటల్కి మా ఇంటికి మధ్యలో ఉంది. కాబట్టి మేము వస్తూ వస్తూ ఆ రివర్ పాయింట్ దగ్గరికి వెళ్ళాము. చాలా బాగుంది. ఇక్కడ వీళ్ళు వచ్చేసి వారమంతా వర్క్ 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 అని ఎంత కష్టపడతారో, వీకెండ్ వచ్చేసి ఫ్యామిలీస్తో అంత జాయ్ఫుల్గా ఉంటారు. అదంతా మనం వీడియోలో చూద్దాం.
మేమైతే ఇక్కడ రివర్ దగ్గరకు వచ్చేసాము. ఈ రివర్ వచ్చేసి మా ఇంటికి ఒక కిలోమీటర్ దూరం ఉంటుందేమో. మేము లంచ్ చేసిన హోటల్కి మా ఇంటికి మధ్యలో ఉంది. ఇక్కడ వచ్చేసి మనము బండ్లు అంటే అలాంటివి ఏమి చూడలేము అసలు, ఎందుకంటే వాడరు, రేర్ అసలు. చాలా వరకు ఇలా నడవడం లేకపోతే సైక్లింగ్, ఈ రెండే. Ninety nine people percent people కూడా నడవడం, సైక్లింగ్. ఇలా నడు నడవడమే వాళ్ళకి చాలా హెల్దీనెస్ ఇస్తుందేమో. ఒక్కళ్ళు కూడా ఫ్యాట్గా ఉండరు బాబు, అసలు ఎంత చక్కగా ఉంటారు అసలు, స్లిమ్గా. అసలు చూడండి, వీకెండ్స్ వీళ్ళు ఇట్లా చిల్ అవుతుంటారనమాట. ఇట్లా బుక్స్ చదువుకుంటున్నారు ఈ ఫ్యామిలీ వాళ్ళైతే. ఇక్కడైతే కూర్చొని కబుర్లు చెప్పుకోవడం, ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తారో. వీక్ అంతా ఎంత బాగా వర్క్ చేసుకుంటారో, డ్యూటీ ఎంత నిబద్ధతగా. ఈ వీక్ డేస్ మా ఈ వీకెండ్ మాత్రం అంత చక్కగా హ్యాపీగా చిల్ అవుతారనమాట. ఇక్కడ వచ్చేసి షాపులు కూడా ఉన్నాయి. మేమైతే రివర్ దగ్గరకు వచ్చేసాము. అసలు ఎంత చల్లగా ఎంత బాగుందో అసలు. ఇటువైపు నుంచి అటువైపు వరకు కూడా వీళ్ళు, అటువైపు వాళ్ళు అటువైపు వచ్చారు, ఇటువైపు వాళ్ళు ఇటువైపు వచ్చారు. మేమైతే ఇంకా ఇలా సిట్టింగ్ వేసేసాము ఇక్కడ ఒడ్డునే. ఇక్కడ చూసారా, ఒక లేడీ బోటింగ్ చేస్తుంది. ఇక్కడ బోటింగ్ చేయాలంటే లేడీ జెంట్ అని ఏమీ లేదు, ఎవరికైనా సరే లైసెన్స్ ఉంటే మాత్రం, నేర్చుకొని ట్రైనింగ్ అయ్యి లైసెన్స్ ఉండాలి. లైసెన్స్ ఉంటే మాత్రం అలాంటి వాళ్ళే బోటింగ్ చేయగలరు. ఇలా హాయ్ చెప్పుకోవడం ఇక్కడ వాళ్ళ ఆనవాయితీ. ఇక్కడ వాళ్ళు మన అనుకున్న వాళ్ళని ఇలా హగ్ చేసుకొని హాయ్ చెప్పుకోవడం వీళ్ళ ఆనవాయితీ. చూడడానికి ఎంత బాగుంటదంటే అసలు మనకు వల్గర్నెస్ కనిపించదు అనమాట. ఇక్కడ చూసారా, మామ్ అండ్ డాటర్ వీళ్ళిద్దరు ఆ చివరి నుంచి ఈ చివరికి ఈదుకుంటూ వచ్చారండి. అసలు అసలు మనం మనకి వాళ్ళు ఎవరో తెలియకపోయినా, మనం ఎవరో వాళ్ళకి తెలియకపోయినా కూడా హాయ్ అని చెప్తారు, హలో అంటారు, చాలా బాగా పలకరిస్తారు. ఇక్కడ చూసారా, ఒక అతను ఈదుకుంటూ వెళ్తున్నాడు. మనకైతే అండి తెలిసిన వాళ్ళు కనిపిస్తేనే ఎక్కడ పలకరించాల్సి వస్తుందో అని మొహం చాటేసుకొని దాక్కొని దాక్కొని వెళ్ళిపోయే రోజులు ఇవి.
వీళ్ళ వీళ్ళు చూస్తుంటే నన్నే ఎంతమందో హలో హాయ్ అని అని ఎంత బాగా పలకరిస్తారు. మా చిల్నెస్ చూడండి, ఇదిగో కాళ్ళు ఇలా వాటర్లో పెట్టేసి మేమైతే చేయగలిగింది ఇంతే కదా మరి. వీళ్ళు చూసారా, మామ్ అండ్ డాటర్స్ కాబోలు, ఒక మదరు వాళ్ళిద్దరూ చిల్డ్రన్స్ యువతల వైపు నుంచి అవతల వైపుకి ఈదుకుంటూ వెళ్తున్నారు. అసలు ఎంత జాయ్ఫుల్ లైఫ్ చూసారా. అసలు నిజంగా ఇక్కడ వ్యూ చూస్తుంటే ఎంత బాగుందంటే, మేము మాత్రం వాళ్ళందరూ అలా చిల్ అవుతుంటే మేము ఇలా మా పని ఇలా ఉంది, వాటర్లో కాళ్ళు పెట్టేసి ఇదే మాకు ఆనందం అనిపించింది. ఎందుకంటే మాకు ఆ దిగడం, ఆ వాటర్లోకి దిగడం అదంతా చాలా భయం అనిపించింది. చేయకూడదు కూడా, అంటే ఒక్కో చోట చాలా చాలా లోతుగా ఉంటదట, జారిపోతుంది కూడా, మనకైతే అలవాటు ఉండదు కాబట్టి. ఇక్కడ బాబు చూసారండి, ఇక్కడ వచ్చేటప్పుడు బయటకు వచ్చేటప్పుడు ఫుడ్ తెచ్చుకోవాలి. ఎందుకంటే ఇక్కడ బర్డ్స్ మన దగ్గరకు వచ్చేస్తాయి అన్నమాట. అవి చాలా ఆశగా మనం ఏం పెడతామా అనేసి. నాకైతే నేను ఎప్పుడు అనుకుంటాను, బయటకు వెళ్ళేటప్పుడు మర్చిపోతాను, బయటకు వెళ్ళాక వాటిని చూస్తే గుర్తొస్తుంది, తప్పకుండా రే బ్రెడ్ ముక్కైనా తెచ్చుండాల్సిందే అని. ఇవి ఎంత ఆశగా వస్తాయి అంటే ఏదో మనం పెడతాము తినాలి అని వస్తుంటాయి అన్నమాట, మన దగ్గరగా వస్తుంటాయి. మా అదృష్టం ఏంటో గాని మేము వచ్చిన కొద్దిసేపటికే చూసారండి వ్యూ మొత్తం ఆకాశం అంతా మేఘాలు పట్టుకొచ్చేసి నల్లగా చుట్టుముట్టేశాయి మేఘాలు, మబ్బులు. అసలు వర్షం పడే విధంగా చీకటిగా అయిపోయింది. మా వాళ్ళైతే ఇక లెగవండి, ఇక బయలుదేరండి బయలుదేరండి, కారు దగ్గరికి వెళ్ళేసరికి వర్షంలో తడిచిపోతాం, ఇక లేవండి లేవండి అని తొందర పెడుతున్నాం. మాకైతే వినపడనట్టే వినిపించుకున్నట్లే కొంచెం సేపు ఉన్నాం. కానీ ఆ తర్వాత ఇక కుదరదు కదా, వర్షం చినుకులు స్టార్ట్ అయినాయి. కానీ మాకైతే అక్కడ ప్లేస్ ఆ ఉన్న కొద్దిసేపు కూడా మాకు చాలలేదు అనిపించింది, ఇంకొద్దిసేపు ఉంటే బాగుండు అనిపించింది. వ్యూ చూసారా, అసలు ఆ మబ్బులు పట్టుకొచ్చేసినాయి, నల్లగా మబ్బులు పట్టుకొచ్చేసి చినుకులు కూడా స్టార్ట్ అయినాయి. ఇక ఉండడం మంచిది కాదనుకొని, మర్యాద కాదనుకొని ఇక్కడ వీళ్ళు ఎవరు, వీళ్ళైతే ఫుడ్ బాగా తెచ్చినట్టున్నారు, బర్డ్స్కి బాగా ఫుడ్ పెడుతున్నారు. మా మేమైతే అసలు ఏం తేలేదు, మర్చిపోయి వస్తాం కూడా. ఎప్పుడు కూడా నేను చేసే పని అదే, బయటకు వచ్చాక నాకు అనిపిస్తుంది అబ్బా అనేసి. ఇక మేము బయలుదేరక తప్పలేదు. మాకైతే ఈ పక్కనే ఒక ఐస్ క్రీమ్ షాప్ కనిపించింది. అబ్బా ఎందుకు ఇక్కడ అందరూ ఐస్ క్రీమ్ ఎంత ఇష్టపడతారంటే ప్రతి ఒక్కళ్ళు ఈ చల్లదనానికి ఐస్ క్రీమ్ ఏంటో చాలా ఇష్టపడతారు ఇక్కడ వాళ్ళందరూ. అలాగే మేము కూడా ఐస్ క్రీమ్ మీద దండయాత్ర మొదలు పెట్టాం. ఎవరికి నచ్చిన ఫ్లేవర్ వాళ్ళు తీసేసుకుంటున్నారు. నేనైతే ఇక్కడ మ్యాంగో కోకోనట్ స్కూప్ ఒకటి తీసుకున్నాను. స్కూప్ వచ్చి వంద రూపాయలు, నేను తీసుకున్నదైతే టూ హండ్రెడ్. చూసారా, పిస్తా, స్ట్రాబెర్రీ, కోకోనట్, మ్యాంగో, చాలా చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి ఇక్కడంతా. వీడియో నచ్చితే లైక్ చేయండి.